ఓకే, ఈరోజు మదనపల్లి జిల్లా కాబోతుందనే ఉద్దేశంతో మదనపల్లి చుట్టుపక్కల గ్రామాలలో ఉన్నటువంటి ప్రభుత్వ భూములను, పట్టా భూములను కూడా కబ్జా చేసేదానికి చాలామంది ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే మొన్న మన మదనపల్లి మాజీ మున్సిపల్ చైర్మన్ కొడవలి శివప్రసాద్ భూమిని కబ్జా చేయబోతూ ఉంటే శివప్రసాద్ అడ్డుకున్నాడు. అడ్డుకున్నందుకు అతని మీద కేసు పెట్టారు. తర్వాత మేము వెళ్ళి డిఎస్పి, మదనపల్లి డిఎస్పి గారిని కలిసి విషయం వివరించి ఈ మాదిరిగా వాళ్ళు పట్టా చేసుకు సొంత రిజిస్టర్ భూమిలోకి పక్క పొలం అతను ట్రెస్ పాస్ అవుతున్నాడు, దాంట్లోకి ఎంక్రోచ్మెంట్ అవుతున్నాడు అని డిఎస్పి గారికి చెప్పిన తర్వాత డిఎస్పి గారు విచారణ చేసి సర్వేని పంపించి కొలతలేసి నిజమే దీంట్లోకి ఎంక్రోచ్ అయినాడు అనే ఉద్దేశంతో ఆ అతని మీద criminal trespass case book చేయడం జరిగింది. ఎవరైతే ఎంక్రోచ్మెంట్ అయినాడో మురళీ మోహన్ అనే అతను, ఉరఫ్ జిలేబీ మోహన్ అనే అతని మీద tress criminal trespass case five not six section కింద కేసు నమోదు చేయడం జరిగింది. ఈలోగానే సోషల్ మీడియాలో విపరీతంగా మున్సిపల్ చైర్మన్ ఏదో దాడి చేస్తున్నారని, మున్సిపల్ చైర్మన్ ఆక్రమిస్తున్నాడని, తెలుగు తెలుగుదేశం వాళ్ళంతా దౌర్జన్యంగా భూములు ఆక్రమిస్తున్నారని విపరీతంగా సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు. దీన్నంతటి కూడా తెలుగుదేశం పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నాం. ముఖ్యంగా మదనపల్లి ఎప్పుడైతే జిల్లా అవుతుందని చెప్తున్నారో అప్పుడు మదనపల్లి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు ఏదైతే వలసపల్లి, అంకిశెట్టిపల్లి, కోళ్ళబైలు ఈ గ్రామాలన్నీ కూడా భూములు విపరీతంగా ధరలు పెరిగాయి. ఈ ధరలు పెరిగిన దానికి కొంతమంది భూబకాసులు కన్నుపడింది. ప్రభుత్వ భూములుంటే కబ్జా, పట్టా భూములుంటే కబ్జా, ఈ మాదిరిగా చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా బసినికొండ గ్రామంలో సామ చెరువు ఉంది. అక్కడ చెరువు పరంప భూములన్నింటినీ కూడా పూర్తి చేసి వాటినన్నింటినీ కూడా ఆక్రమిస్తూ ఉన్నారు. ఈ విధంగా ఆక్రమణలకు గురవుతా ఉంటే రెవెన్యూ అధికారులు నిమ్మక నీరెత్తినట్టు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఇకనైనా అధికారులు వెంటనే స్పందించి ప్రభుత్వ భూములను కాపాడాలి. ఇంకా కొంతమంది గ్యాంగులు తయారైనారు. ఏడైనా భూమి ఉంది అంటే దాన్ని ఆక్రమించుకోవడం, పేద ప్రజలకి ఇళ్ల పట్టాల లెక్కన ఒక పట్టా రెండు లక్షల రూపాయల లెక్కన అమ్మేయడం, ఈ విధంగా జరుగుతూ ఉంటే కూడా మదనపల్లిలో రెవెన్యూ అధికారులు చూసి చూడనట్టుగా ఉదాసీనంగా వ్యవహరిస్తూ ఉన్నారు. కాబట్టి మేము చెప్పేది ఏమంటే ఈరోజు ఇటువంటి గ్యాంగులన్నింటినీ కూడా మదనపల్లి డిఎస్పీ గారు వచ్చిన తర్వాత చాలా కంట్రోల్ చేశారు, న్యాయం చేస్తున్నారు.
పోలీస్ యంత్రాంగమే కాకుండా రెవెన్యూ యంత్రాంగం కూడా వాటి మీద దృష్టి సారించాల. ఇప్పుడు చూడ, శివప్రసాద్ గారు తన సొంత భూమిని కాపాడుకుంటే కూడా క్రిమినల్ కేసు వచ్చింది. మళ్ళీ నిన్న కొలిచిన తర్వాత విలేజ్ సర్వే రిపోర్ట్ క్లియర్గా ఇచ్చాడు, ఎన్క్రోచ్మెంట్ అయినారు, పక్క భూమి అతను శివప్రసాద్ భూమిలో ఎన్క్రోచ్మెంట్ అయినారు అని సర్వే రిపోర్టు. ఈ రిపోర్ట్ వచ్చిన తర్వాత అతని మీద కేసు కట్టడం జరిగింది. కాబట్టి ఇటువంటి వాటినన్నింటినీ కూడా మేము తీవ్రంగా ఆక్షేపిస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లోనూ పట్టా భూముల్లో పట్టా భూములే ఉండాలా, కబ్జాదారుల మీద కేసులు పెట్టాలి కానీ పట్టాదారుల భూములు కాదు. కాబట్టి ఇకనైనా రెవెన్యూ అధికారులు, పోలీస్ అధికారులు స్పందించి ఇటువంటి గ్యాంగులంతా కూడా కఠినంగా అణిచివేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. మళ్ళీ ఇంకోటి ఏమంటే, ప్రతిదానికి ఏదైనా ఒక నేరస్తులు అన్ని కులాల్లో ఉంటారు, నేరం చేసేవానికి ఒక కులం అనేది ఉండదు. ఎవరైనా ఒక నేరం చేస్తే వెంటనే కులాన్ని లాగుతారు, మా కులస్తుడు అని చెప్పేసి వెంటనే కుల సపోర్ట్ తీసుకుంటారు. ఈ విధంగా ఈ కుల సపోర్ట్ ఇచ్చేది కూడా మంచి పద్ధతి కాదు. నేరస్తుని నేరస్తుగాడే చూడాల. సోషల్ మీడియా వేదిక ఉంది అని చెప్పి ఏదంటే అది సోషల్ మీడియాలో పోస్ట్ చేసుకుంటూ ఉంటారు. ఇంకా ఏదైనా ఒక చిన్న అవకాశం దొరికితే జనసేన టీడీపీ మధ్య అగాధం పెంచేదానికి అవకాశం సృష్టిస్తూ ఉంటారు. కాబట్టి ఇకనైనా అందరూ అప్రమత్తతో ఉండాలా. ప్రజలందరూ తెలుసుకున్నారు, ముఖ్యంగా తెలుగుదేశం జనసేన పార్టీ క్రమశిక్షణ గల కార్యకర్తలందరూ తెలుసుకున్నారు. ఇటువంటి వాటినన్నింటినీ కూడా ఖండించి నిజానిజాలు తెలుసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.